మీరు పదే పదే జనం బాగా ఎక్కువ చూసేది లేదా మీ లెక్కలో అది అనైతికం లేదా అశ్లీలం అనుకుంటారు కదా, ఎందుకు బిగ్ బాస్ మీద మీరు ఎందుకు పదే పదే మీ అక్కసంత
అక్కస కాదండి, అది సామాజిక రుగ్మతతో కూడుకున్నది, క్షీణ సంస్కృతి. నీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను, నేను రియాక్ట్ అయింది ఎప్పుడో చెప్తా. అది అనుకోకుండా అప్పుడు కోవిడ్ అనుకుంటా, ఇంట్లోనే ఉన్నాను నేను. మామూలుగా ఎప్పుడు సీరియల్ చూడను. ఆ రోజు అది పెట్టాము. అప్పుడు ముగ్గురు అమ్మాయిలు ఫోటోలు పెట్టాడు. పెట్టి ఒక హీరోని పిలిచాడు, నాగార్జున. ఈ ముగ్గురులో ఏ అమ్మాయితో డేటింగ్ చేస్తావు, ఏ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటావు, ఏ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు అని అడుగుతాడు. అప్పుడు వాడు ఈ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటా, ఈ అమ్మాయిని డేటింగ్ చేస్తా, ఈ అమ్మాయితో పెళ్లి చేసుకుంటా అన్నాడు. నాకు కడుపు మండిపోయింది. ఆ ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కాదు, వాళ్ళు మామూలు హీరోయిన్స్, పాత హీరోయిన్స్, ఆ పేరు చెప్పకూడదు మంచిది కాదు. అరే ఇంత ఓపెన్గా పబ్లిక్గా ఒకే పిల్లోడు ముగ్గురితో చేయడం చేసి అది బయటికి వెళ్తే ఏమని అర్థమవుతుంది యూత్కి, ఎలాంటి మెసేజ్ పోతుంది? అప్పుడు అనుకున్నా ఇది దరిద్రమైనటువంటి షో అని. ఆ తర్వాత దానిలో వచ్చి చాలా వచ్చాయి, లోపల ఏమేమి జరుగుతుంది అది వచ్చింది. లోపల ఏమేమి జరుగుతుంది ఇప్పుడు, ఆడ అక్కా చెల్లెలు పోరు, అన్నా చెల్లెలు పోరు, మొగుడు పెళ్ళాం పోరు, అంత వయసులో ఉన్నటువంటి యూత్ మా అమ్మాయిలు అబ్బాయిలు పోతారు.
ఓకే, మరి చేస్తున్నది చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్, ఎవరు ఏ ఎక్కడెక్కడ మహామహాలులైన సినీ నటులు చేస్తున్నారు.
అవునండి, ఇప్పుడు రెడ్ లైట్లో ఉండేవాళ్ళు పేదవాళ్ళ పాపం, వాళ్ళు పొట్ట కోసం వాళ్ళు చేస్తారు. స్టార్ హోటల్ చేసే వ్యవసాయం చేసే వాళ్ళు చేస్తారు. మరి వాళ్ళ తప్పంటా వీళ్ళు తప్పంటావా? ఇది స్టార్ హోటల్ వ్యాపారం, వాళ్ళు రెడ్ లైట్ రెడ్ లైట్ వ్యాపారం, అంతే తేడా, నాకేం కనపడలా. ఎందుకు మాట్లాడానంటే ఏమంటే, ఒక ఇప్పుడు మీ ఉదాహరణకి మీది ఒక ఊరు, మీ ఇల్లు పెద్ద ఇల్లు, ఆ ఇంట్లో ఒక యాభై మంది అమ్మాయిని అబ్బాయిని లోపల పడేసి బయట తాళం వేసి వదిలేసి వచ్చామనుకోండి. అడిగితే ఈ ఈ సోషల్ బిహేవియర్ కోసం లోపల కుస్తీ పడతానని చెప్తావు, బయట ప్రజలు చూసాక ఏమంటారు, ఇదే సానికొంపలాగా ఉంది, ఇది ఏం చేస్తాం లోపల కథ కదా అంటారా లేదా? అది ఆ పద్ధతిలో పెద్ద గుహలో ఈ పిల్లకాయని పెట్టి యూత్ని స్టూడెంట్స్ని వంద రోజుల పాటు వాళ్ళకి కావాలంత ఏర్పాటు చేయించి ఆడేమంటే అది ఏదో సోషల్ అవేర్నెస్ అని చెప్తే ఎవరు నమ్ముతాడు? ఒక చేసేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఓపెన్ ఎయిర్ థియేటర్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా, ఓపెన్ ఎయిర్ థియేటర్స్లో నువ్వు ప్రదర్శించుకో, ఎవడు కాదు కాదండు. నువ్వు గుహలో పెట్టి వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసి టీనేజ్ పెట్టుకొచ్చి చేస్తే వాళ్ళు ఆఫ్టర్ బయలాజికల్ ఉంటాయి, సెలెక్టెడ్గా ఉంటాయి.
పైన కెమెరాలు ఉన్నాయి
అది ఎప్పుడు కరెక్ట్ కెమెరా ఆడాలనో ఎప్పుడు కెమెరా చూపిస్తే అంతవరకు కరెక్ట్గా ఉంటాయి. అది కూడా బయటపడ్డాయి కదా, కెమెరా ఉన్నప్పుడు బయటపడ్డాయి కొన్ని, ఎట్టెట్టా ఉన్నారు. కొన్ని ప్రెగ్నెన్సీ వచ్చి బయటకు వచ్చే క్యాన్సర్లు ఉన్నాయి, విడాకుల గొడవలు ఉన్నాయి, చాలా వచ్చాయి ఛానల్, నేను మళ్ళీ చెప్పక్కర్లా. అందులో ఇవన్నీ క్లాసికల్లా ఇప్పుడు ఏమంటారంటే, ఒకప్పుడు ఊళ్ళలో సంగటి తినేవాళ్ళం, ఇప్పుడు స్టార్ హోటల్ తింటున్నాం. Poor man's food becomes star hotel.
Okay,
అంటే ఇక్కడ పేదవాళ్ళు కడుపు తెచ్చుకుంటే వాడు పనికి మన వాళ్ళు, స్టార్ హోటల్లో లంచ్ చేస్తే చాలా మంచివాళ్ళు.
<laughs>
ఎట్టయితే ఇటైతే కాబట్టి ఇది ఒక విధంగా చెప్పాలంటే నువ్వు ఏం సంకేతం పంపిస్తున్నావు?
ఓకే.
ఒక అమ్మాయిని అబ్బాయిని ఒక గుహలో పడేస్తే వాళ్ళు ఏం సంకేతం ఇస్తారు నీకు? దాన్ని ఆదర్శంగా యూత్ తీసుకుంటుందా? తీసుకోదు కదా.
ఓకే.
అట్లా చెడు సంస్కృతి కోసం ఇంత కష్టపడి వేల కోట్ల రూపాయలు డబ్బులు నువ్వు సంపాదించి ప్రజానీకానికి నామ నామాన్ని పెట్టించి కార్పొరేట్ కంపెనీకి ఊడిగం చేయడానిక ఏం చేస్తావు డబ్బులు పెట్టుకుని నువ్వు?
ఓకే.
మీ నాన్న మంచి గౌరవం ఉన్నాడు, నీకు గౌరవం ఉంది, నీకు సంపద మస్తుగా ఉంది, ఆ తిని ఆడ ఏడవచ్చు కదా. ఈ పక్కు కక్కుర్తి పని చేసి కక్కుర్తి డబ్బులు నీకు ఉండాలి నీకు. అది నేను విమర్శ ఉంది.
ఓకే.